Hi friends, welcome back to our channel.
Hi friends, welcome back to our channel.
ఈరోజు మన ఛానల్లో నేను మీషో నుంచి అయితే ఒక బ్యూటిఫుల్ లాకెట్ చైన్ అయితే ఆర్డర్ చేశానండి.
ఈరోజు మన ఛానల్లో నేను మీకు
ఇదైతే నాకు జస్ట్ 9 రూపీస్ సేల్లో అయితే వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఎవ్రీడే అనేది వీకెండ్ సేల్లో అలా 9 రూపీస్కి 8 o'clockకి మనకి ఈ సేల్ అయితే రన్ అవుతుందండి. ఇది జస్ట్ 9 రూపీస్కే వచ్చిందండి. ఈ బ్యూటిఫుల్ చైన్ అయితే మిడిల్లో ఈ విధంగా హార్ట్ షేప్లో అవుట్లైన్ వచ్చేసి లోపల పర్ల్ అయితే వచ్చిందండి. లాకెట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫినిషింగ్ డిజైన్ కూడా మనకి ఈ విధంగా చైన్ అయితే లాంగ్ చైన్గా అలాగే షార్ట్ లాగా కూడా దీన్ని అడ్జస్ట్ చేసుకునేలాగా బ్యాక్ సైడ్ అయితే మనకు హుక్ అయితే ఉంది. ఇది ప్యాటర్న్ అయితే చాలా ఉందండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా చాలా బాగుంటుంది ఈ చైన్ అయితే. ఒకవేళ ఈ చైన్ మీరు పర్చేస్ చేయాలనుకుంటే ఈ చైన్ యొక్క కోడ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. Okay friends, thank you for watching.